వర్షాలతో వరి, పత్తి పంటలకు నష్టం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు చేతికొచ్చే దశలో పంటలు దెబ్బతింటున్నాయి. ఆగస్టు మాసంలో కురిసిన వర్షాలకు పెసర పంట పూర్తిగా దెబ్బతిన్నది. సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో కురుస్తున్న వర్షాలకు సైతం పంటలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణితో కురుస్తున్న వర్షాలకు వరి పంటలు దెబ్బతింటున్నాయి. కోతకు వచ్చే సమయంలో వరి పైరులు అడ్డం పడుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరి రైతులు దిగాలు చెందుతున్నారు. నియోజకవర్గంలో 22,000కు అధికంగా ఎకరాల్లో వరి సాగు చేయగా పంటలు దెబ్బతింటున్నాయి. ఇదే విధంగా పత్తి పంట సైతం చేతికొచ్చే దశలో కాయ మొత్తం ముడుచుకుపోతుందని రైతులు చెబుతున్నారు. 96,000కు పైగా పత్తిని సాగు చేస్తున్న తరుణంలో వర్షాలకు పూర్తిగా దెబ్బతింటున్నాయని తీవ్ర ఆందోళనలో రైతులు ఉన్నారు. నారాయణఖేడ్, కంగ్తి, కల్హేర్, సిర్గాపూర్, నాగల్గిద్ద, మనూర్లలో వేలాది ఎకరాల్లో పంటలు నష్టపోతుంది. ప్రభుత్వం నష్ట వివరాలను సేకరించి నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
విటనాయక్ తండా బాబు పొలం ఒక అక్కర్ అవి ఒక 30,000 అయింది. పడి ఆగం పడ్డది సార్. ఏమన్నా గవర్నమెంట్ సాయం చేయాలి. అడ్డం పడ్డది, ఆగం రాత్రి పడ్డది. వేరే కూడా ఉన్నది సార్.
సామ్కివై సార్, సామ్కివై కొండాపూర్. కొండాపూర్ అయితే 4 ఎకరాలు వేసినాం పొలం. అయితే ఇట్లా వడ్డం వడ్డం పడిపోయింది సార్. కూలి వాళ్ళం, కూలీ చేసే బతికేటోళ్ళం. ఇట్లా అయింది సార్ నిన్న వర్షంతో. మాకు కూడా 1 లక్ష అయింది ఖర్చులు. 4 ఎకరాల భూమి ఉన్నది వేసినాం. అక్కడక్కడ అయితే 3-4 రోజులే పెద్ద వర్షంతో ఇట్లా పడింది. ఎట్లా చేయాలి సార్? మాకు ఏమైనా ఇవ్వాలి గరీబోళం అని మేము నమస్తే చేస్తున్నాం. పిల్లలకు చదువు చెప్ప అది ఇవ్వాలి అంటే ఏం లేదు. అది ప్రభుత్వం అయితే ఇది ఏమైనా ఇస్తే కూడా ఏమైనా అవుతుంది ఏమో అని ఇది మాకు ఆశ.
మాది ఇక్కడ సిర్గాపూర్ మండలం సార్. ఇక్కడ మా సిర్గాపూర్ మండలం విఠలనాయక్ తండా గ్రామం. ఇక్కడ రాత్రి పడ్డ వర్షానికి ఒక 4-5 ఎకరాల పొలం, ఇక్కడ మా చుట్టుపక్కల 4-5 ఎకరాల పొలం సార్ మాది. మా సొంతంగా ఉన్న పొలం ఒక 4 ఎకరాల పొలం సార్. రాత్రి గాలి వాన అచ్చుడుకు చాలా నష్టం పోయింది సార్. మేము మా నాన్న వాళ్ళు ఎంత రాత్రి పగలు కష్టపడ్డా ఈ మొత్తం వ్యర్థమైంది సార్. పంట పొలాలు మేము లక్షల లక్షల కొద్ది పెట్టుబడి పెట్టి మాకు చేతికి వచ్చిన పంట కూడా నాశనం అయింది సార్. మాకు ఎలాగైనా మీ పై అధికారులు ఎలాగైనా సహాయం చేసి ఎలాగైనా ఆదుకోవాలి సార్. మాకు మీకు రుణపడి ఉంటాం సార్.
స్టార్ట్. అది కడప గ్రామం కడపలు సార్, ఇట్టల్ నాయక్ తండా సార్. ఇక్కడ అది మండల్ సిర్గాపూర్ సార్, తాలూకా నారాయణఖేడ్, Medak district, Sangareddy district, Sangareddy sir. నా పేరు ఏక్నాథ్ సార్. ఇక్కడ మళ్ళీ రాత్రి వచ్చిన వర్షంలో గాలి వచ్చి గాలిలో మొత్తం పొలాలు మొత్తం అడ్డం పడిపోయింది సార్. మొత్తం లాగోడి చేసినాక మొత్తం అడ్డం పడిపోయింది సార్. ఇక్కడ పొలాలు వర్షాలు బాగానే పడింది సార్. పొలంలో నీళ్లు బారుతున్నాయి సార్. ఇక్కడ వడ్లు పడి వడ్లు కిందికి పడిపోయింది సార్. ఈ నష్టపరిహారం మీరు ఆదుకోవాలి సార్ కొద్దిగా.
Shri Sai Shubhamastu family shopping mall వారి మెగా బంపర్ ఆఫర్. బంపర్ ఆఫర్లు ప్రతి 500 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్తో ఆల్టో కారు గెలుపొందే అవకాశం. అన్ని వస్త్రాలపైన 10% డిస్కౌంట్. దసరా, దీపావళి, క్రిస్మస్ పండుగ వేడుకలు, ఇంటింటా సంతోషం, రెండింతల ఆనందం. శ్రీ శుభమస్తు షాపింగ్ మాల్లో 2000 రూపాయల కొనుగోలుపై టీ కప్ సెట్ ఫ్రీగా ఇవ్వబడును. 4000 రూపాయల కొనుగోలుపైన గంగా మిల్క్ బాయిలర్ ఉచితంగా ఇవ్వబడును. 6000 రూపాయల కొనుగోలుపైన గంగా ఇన్సల్టెడ్ జగ్ ఉచితంగా ఇవ్వబడును. 10,000 రూపాయల కొనుగోలుపైన గంగా ప్రెషర్ కుక్కర్ ఉచితంగా ఇవ్వబడును. 15,000 రూపాయల కొనుగోలుపైన గంగా కడాయి ఫ్రై పాన్ ఉచితంగా ఇవ్వబడును. 25,000 రూపాయల కొనుగోలుపైన ట్రావెల్ బ్యాగ్ ఇవ్వబడును.
శుభమస్తు షాపింగ్ మాల్లో షాపింగ్ అంటేనే ఓ మధురమైన అనుభూతి.
మా వద్ద మీ ఇంట జరిగే అన్ని శుభకార్యములకు నిత్య వాడకానికి silks and fancy saris, suiting, shirting, dress materials, salwar suits, readymades అన్ని హోల్సేల్ ధరల్లో లభించును.
అందరికీ నచ్చిన షాపింగ్ మాల్, అందరూ మెచ్చిన షాపింగ్ మాల్ శుభమస్తు షాపింగ్ మాల్ అంటేనే నమ్మకం, శుభం. కస్టమర్ల కొనుగోలుకు నమ్మకమైన shopping mall Shubhamastu shopping mall.
విచ్చేయండి Shri Sai Shubhamastu family shopping mall.
మా చిరునామా బసవేశ్వర్ చౌక్, కరస్ గుత్తి రోడ్, నారాయణఖేడ్. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8466809364.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly TV.